గతంలో మనకి జనరల్ బాడీస్ జరిగే జనరల్ బాడీకి మనం రాము, చాలామంది రారు కార్మికులు. 100% ప్రతి సంవత్సరం ఒక జనరల్ బాడీ జరిగి తీరాలి. నేనున్నప్పుడు 4-5 జనరల్ బాడీలు చేశాను. అంటే నేను 15 ఏళ్లలో 15 చేశాను నేను అన్ను, 4-5 అయితే గ్యారంటీగా చేశాను. తర్వాత కాలంలో అయిపోయింది. మనలో ఆత్మన్యూనత ఉంది. ఎందుకు రాము అసోసియేషన్కి డబ్బుల కోసం మాత్రమే యూనియన్కి వెళ్తాము, డబ్బుల కోసం మాత్రమే యూనియన్తో మాట్లాడుతుంది. ఈ సంఘటిత శక్తి ప్రతి సంవత్సరం ఒక్కసారన్నా కనపడితే ప్రతివాడు మన మాట వింటాడు. సో ఇవాళ అవసరం కోసం మనం కలవటం కాదు, అవసరం ఉన్నా లేకపోయినా మనం అంతా ఒకటి, కార్మికులంతా ఒకటి అనాలంటే సంవత్సరానికి ఒకసారి మేడే రోజు ఏదో ఒక రోజు కంపల్సరీ, లేకపోతే సాలిడారిటీ రోజు మొత్తం షూటింగ్ బంద్ చేసుకుని అందరూ వచ్చి ఒకరోజు కలవాలి, జనరల్ బాడీలు అటెండ్ అవ్వాలి. జీతాలు పెంచుతానికి మాత్రమే యూనియన్, మన అప్పు జీతాలు తెస్తానికి మాత్రమే యూనియన్ కాదు, మన మంచి హక్కుని కాపాడుతూ మన బాధ్యతను కూడా కాపాడడానికి యూనియన్ ఉంటుంది, ఫెడరేషన్ ఉంటుంది. దానికి మీరు సహకరించాలి. ఇది అవకాశంగా తీసుకుని మళ్ళీ చెప్తున్నాను.
Thank you sir. మీరు ఏది చెప్పినా కార్మికుల గురించే మాట్లాడతారు.